Nadendla Manohar.
Your time is limited, so don't waste it living someone else's life. This is about social media.
Andhra Pradesh రాష్ట్రంలో జరిగిన ఎన్నికలు ఎంతటి తుఫాన్ సృష్టించాయో అందరం చూసే ఉంటాం. దీనికి ముఖ్య కారణం జనసేన అధినేత పవన్ కళ్యాణ్. అయితే ఎప్పుడూ ఆయన పక్కనే ఉంటూ రాష్ట్ర విజయంలో కీలక పాత్ర పోషించిన nadendla manohar కూడా ముఖ్య భూమిక పోషించారు.
ఒక్క క్షణంలో ఏమైనా పోస్ట్ వస్తే పవన్ కళ్యాణ్ గారి పైన దుష్ప్రచారం చేయడం, జనసేన పార్టీ పైన దుష్ప్రచారం చేయడం జరుగుతుంది.
అంతేకాదు, కూటమి ప్రభుత్వంలో మంత్రి పదవి పొంది మొదటి రోజే తన నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు శ్రీకారం చుడుతూ శభాష్ అనిపించారు. మొదటి నుండి రాజకీయాల్లో అత్యంత వివాదరహితుడిగా, సమర్థవంతుడిగా, హుందాతనానికి వన్నె తెచ్చే విధానం nadendla manohar సొంతం.
ఆయన నాకు అండగా ఉన్నారంటే మొత్తం రాష్ట్రానికి అండగా ఉన్నట్టు, తెలుగు ప్రజలకు అండగా ఉన్నట్టు.
తన తండ్రి గారికి రాజకీయాల్లో వివాదాస్పదమైన చరిత్ర ఉన్నా ఎక్కడా కూడా తన నెగిటివ్ ఇంపాక్ట్ పడకుండా జాగ్రత్తగా పాజిటివ్ నేచర్తో ఏ పార్టీలో పనిచేసినా తనకంటూ ప్రత్యేక గుర్తింపును, మర్యాదను తెచ్చుకున్నారు. పవన్ కళ్యాణ్ లాంటి వారికి మిత్రుడి కంటే ఎక్కువ ఆత్మ బంధువుగా తయారయ్యారంటే అర్థం చేసుకోవచ్చు ఆయన ఇమేజ్ ఎలాంటిదో అని. జనసేన పార్టీ చైర్పర్సన్గా పవన్ కళ్యాణ్ గారికి ముఖ్య మిత్రుడిగా, సలహాదారుడిగా పార్టీని నడిపించడంలో కీలక నిర్ణయాలు తీసుకోవడంలో మనోహర్ గారి పాత్ర తప్పకుండా ఉండాల్సిందే. ఒకసారి ఆయన రాజకీయ ప్రస్థానం చూస్తే తన తండ్రి సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నాదెండ్ల భాస్కర్రావు కొన్నాళ్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ మార్పు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన నందమూరి తారక రామారావు ఆంధ్రుల ఆత్మాభిమానమే నినాదంగా టీడీపీ పార్టీని స్థాపించారు. రామారావు ముఖ్యమంత్రిగా, నాదెండ్ల భాస్కర్రావు ఆయన మంత్రివర్గంలో క్యాబినెట్ హోదా కలిగిన కీలకమైన ఆర్థిక మంత్రిగా కూడా పనిచేశారు. మనోహర్ కూడా తండ్రి గారి రాజకీయ వారసత్వాన్ని కొనసాగిస్తూ మొదట కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి అడుగుపెట్టి వివిధ హోదాల్లో పార్టీకి పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ అభివృద్ధిపై దృష్టి సారించారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో తెనాలి శాసనసభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి వైఎస్ఆర్ గారి హయాంలో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రెండు వేల తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్గా, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రెండు వేల పదకొండు జూన్లో శాసనసభ స్పీకర్గా నియమితుడై రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు చివరి స్పీకర్గా పనిచేశారు. స్పీకర్గా పనిచేసిన హయాంలో అసెంబ్లీలో వైఫై వాడకాన్ని ప్రతి ఎమ్మెల్యే ల్యాప్టాప్లు, ట్యాబ్లు ఉపయోగించాలని చొరవ తీసుకున్నారు. IT రంగాన్ని బాగా ప్రోత్సహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ తరపున మళ్లీ తెనాలి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. కొన్నాళ్లు రాజకీయాలకు దూరమైన అక్టోబర్ రెండు వేల పద్దెనిమిదిలో జనసేన పార్టీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో గుంటూరు జిల్లా తెనాలి అసెంబ్లీ స్థానం నుండి పోటీ చేసి అనూహ్యంగా ఓడిపోయారు. ఇక మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో మళ్లీ తెనాలి నియోజకవర్గం నుండి పోటీ చేసి భారీ మెజార్టీతో గెలిచి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. జనసేన నుండి మంత్రి పదవి సాధించిన ముగ్గురు వ్యక్తుల్లో పవన్ కళ్యాణ్ తర్వాత రెండో వ్యక్తిగా నాదెండ్ల మనోహర్ ఆహార, పౌర సరఫరాలు, వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టారు.
మనోహర్ గారి వ్యక్తిగత జీవితాన్ని విషయానికి వస్తే పంతొమ్మిది వందల అరవై ఆరు ఏప్రిల్ ఆరవ తేదీన nadendla bhaskara rao గారికి జన్మించారు. ఇక విద్యాభ్యాసం college of commerce and business management, Osmania university నుంచి ఎంబీఏ పట్టా పొందారు. మనోహర్ జాతీయ స్థాయి టెన్నిస్ ఆటగాడు కూడా. దేశ విదేశాల్లో అనేక పోటీల్లో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నేషనల్ గేమ్స్ కాంస్య పతకాన్ని సాధించి దేశానికి మంచి పేరు తీసుకొచ్చారు. యువతలో క్రీడా స్ఫూర్తి ఉండాలని ఎప్పుడూ ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆయన మనోహరం గారిని వివాహం చేసుకున్నారు. ఇద్దరు కుమారులు ఉన్నారు. రాజకీయాల్లో జనసేన పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా పవన్ కళ్యాణ్, మనోహర్ ఇద్దరూ కలిసి ఒకే మాటపై ముందుకెళ్తారు. ఇటీవల రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ బీజేపీ పొత్తులో భాగంగా జనసేన కలవడంలో మనోహర్ గారి చాణక్య వ్యూహాలు, నిర్ణయాలు చాలా కీలకం. ఆంధ్రప్రదేశ్లో వివిధ జిల్లాల్లో జనసేన కార్యకర్తలు బలంగా పనిచేయడంలో నాయకుల బలోపేతానికి కృషి చేసి అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాలకి ఇరవై ఒక్క స్థానాలు, రెండు ఎంపీ స్థానాలు కైవసం చేసుకోవడంతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేత మెప్పు పొందారు. ఇప్పుడు తక్షణ కర్తవ్యంగా సీఎం చంద్రబాబు తనకు ఇచ్చిన మంత్రి పదవికి పరిపూర్ణమైన న్యాయం చేస్తూ రాష్ట్ర అభివృద్ధిలో భాగమవుతూ ముందుకెళ్తున్నారు nadendla manohar.